నాకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు నేను ఎలా ఇలా పైకి వచ్చాను అనేది. సో కాబట్టి నేను వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా, నన్ను విమర్శించే వారికి వారికి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. వదిలేస్తా నేను వైసీపీ నుంచి టీడీపీలకి మారడానికి మారే రోజు కూడా నేను ఒకటే చెప్పాను, ఏ ఒక్కరిని నేను విమర్శించలేదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా నేను పనిచేసేటప్పుడు అందరూ సహకరించారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది మీ ద్వారా. ఈరోజు తెలుసుకోలేదు. అలా ఆ విధంగా విమర్శించాలనుకుంటే కనుక నేను కూడా చాలా విమర్శించగలను. నా పైన ఎక్కడ కూడా బ్లాక్ డాట్ లేదు. కాబట్టి నన్ను రెచ్చగొట్టొద్దు దయచేసి. తెలుగుదేశం పార్టీ గెలుపుకు నేను సర్వశక్తుల నా శక్తి ఎంత మేరకుందో నియోజకవర్గం మొత్తం తిరిగి నా స్నేహితులైతేనేమి, నా బంధువులైతేనేమి, అదేవిధంగా నాకు నచ్చిన వ్యక్తులకైతేనేమి నేను రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ రావడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి, అదేవిధంగా ఈ నా పైన ఈ పుకార్లు చేసే ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మీ విజ్ఞప్తికే వదిలేస్తా ఉన్నా. మీరు ఎక్కడెక్కడో గాసిప్స్, రూమర్స్ క్రియేట్ చేసి పబ్లిక్లో వదలడం కంటే నా ఎదురుగా రండి, నాకు ఒక ప్రత్యేకమైన ఆఫీస్ ఉంది, నా ఆఫీస్లో నేను ఉంటాను, నా ఎదురుగా వచ్చి నన్ను అడగండి, నేను నా సమాధానం మీరు తీసుకోండి. అలా తప్ప మీరు ఎక్కడంటే అక్కడ టీ షాపుల దగ్గర, బస్ స్టాండ్లో పని బాట లేకుండా ఈ రూమర్స్, గాసిప్స్ క్రియేట్ చేసి వదలడం అనేది అసలు అది విజ్ఞతకు కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.